జై సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్, జై సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత. జై గౌడ, జై గౌడ.
కానీ అలాంటివి ఉండవు కాబట్టి ఉన్నామండి.
అదే విధంగా దాన్ని ఇన్స్పిరేషన్గా కుర్రోళ్ళే చెప్తారు. ఇప్పుడు యూట్యూబ్లో తెలుస్తుంది మొత్తం అంతా. గంగాధర్ గారు,
మేము దాంట్లోనే ఉంటాం సార్. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. Okay sir.
ఇవాళ మనం ఈ రకంగా మనం ఇంత దేశానికి కూడా రాజకీయంగా కూడా నాయకులు ఆ రోజు వాళ్ళ ఒక స్వార్థంగా లేకోకుండా ఎంతో ఒక దేశానికి చేయాలి, మన దేశాన్ని అభివృద్ధి పరుచుకోవాలని ఆ రకంగా ఉండబట్టే మరి దేశం ఈ రకంగా కొంతవరకైనా మనం అభివృద్ధి చేయగలుగుతున్నాం. ఇంకా ముందు ముందు మరి అట్లాంటి పాపన్న గౌడ గారు లాంటి వాళ్ళ మనం స్మరించుకొని దేశానికి మనం కూడా మనం కొంత గొప్ప కృషి చేసి ఆయన ఆదర్శం తీసుకొని ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.